పూరి జగన్నాథుడి మందిరం లోపలికి వెళ్లే సమయంలో ఈ మూడవ మెట్టు మీద కాలు పెడితే మీరు నరకానికే వెళ్తారు అని మీకు తెలుసా? జగన్నాథుడి మందిరంలో మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. ఒక రోజు యమలోకానికి ఒక పాపి కూడా రాడు. చిత్రగుప్త, ఏం జరిగింది? పాపులు అందరూ ఎక్కడా అని యమధర్మరాజు అనగా, ఇదంతా ఆ నారాయణుడి వలనే అని ఇలా చెబుతాడు. జగన్నాథుడి దర్శనం చేసుకుంటే జీవితంలో మానవులు ఎన్ని పాపాలు చేసినా వాటిని జగన్నాథుడు క్షమించి ముక్తిని ప్రసాదిస్తాడు. దీని వల్ల ప్రజలందరూ ఎన్నో పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాథుడి దర్శనం చేసుకుని ముక్తిని పొందుతున్నారు అని చెబుతాడు. అది విని యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరికి వచ్చి, ఈ జనాలు వారి జీవితంలో ఎక్కువగా పాపాలు చేసేసి బుద్ధిమంతుల్లా అమాయకులులాగా చివరికి మీ దర్శనం చేసుకుని నరకానికి రావలసిన వాళ్ళు స్వర్గానికి వెళుతున్నారు. దీనివల్ల నరకానికి ఒక్క పాపి కూడా రావడం లేదు. దీనికి మీరే ఉపాయం చెప్పండి స్వామి అని అడుగుతాడు. మీరు చెప్పేది కూడా నిజమే అని జగన్నాథుడు.